Welcome to teja70mm. Namste Telangana. ఇవాళ varthalu చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ గొంతు నొక్కేందుకే సర్కార్ కుట్ర, పథకం ప్రకారమే నాపై సస్పెండ్ వేటు జగదీష్ రెడ్డి. వంశీరామ్ హైడ్రా అనిరుద్ పేదల ప్లానింగ్ అయినా? హైదరాబాద్ లోని ఖాజాగూడ వంశీరామ్ బిల్డర్ చేపట్టిన మ్యాన్ హటన్ ప్రాజెక్ట్ అనేది అతిపెద్ద స్కామ్. ఈ ప్రాజెక్ట్ చెరువు బఫర్ జోన్ లో ఉన్నది. దీనిపై హైడ్రాకు ఫిర్యాదు చేస్తే కనీసం రసీదు కూడా ఇవ్వలేదు. ఈ వ్యవహారంపై అసెంబ్లీలో ప్రశ్నిస్తా, ఈ వేల కోట్ల స్కామ్ పై అసెంబ్లీలోనే తేల్చుకుంటా కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. సమాచారం అందిన వెంటనే అప్రమత్తమైన గత ప్రభుత్వం సిసిఎల్ఏ ఉన్నతాధికారుల రంగంలోకి దింపి ఉత్తరాలు రద్దు. అక్రమాల్లో తొలగించేందుకు స్వాధీనం చేసుకున్న కేసీఆర్ సర్కార్. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మళ్లీ పాత ప్లాన్ అమలుకు పావులు. ముఖ్య నేతల సూచనలతోనే రంగంలో దిగి చెక్ పెట్టిన మంత్రి. ప్రాజెక్టు 2.5 లక్షల చదరపు అడుగుల్లో డీల్తో రూట్ క్లియర్. స్థానికులు ఫిర్యాదు చేసినా తేల్చని రెవెన్యూ హైడ్రా అధికారులు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది, దాదాపు ఖాజాగూడ ప్రాంతంలోని 27 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో దాదాపు ఇది ఖాజాగూడ ప్రాంతంలోని 27 ఎకరాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వంశీరామ్ బిల్డర్స్ వాళ్ళు ఒక అద్భుతమైన మ్యాన్ హటన్ అనే ప్రాజెక్ట్ ని నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు. దీని ఒక వ్యూహం చూసుకున్నట్లయితే మనకు 250 నుంచి 300 కోట్ల పైన ఖర్చు అనేది ఉంది. దీంట్లో అందరు మంది పెద్ద పెద్ద నేతలు ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే 300 కోట్ల కేవలం 20% వేసుకున్నా కూడా 60 కోట్ల రూపాయలు దీని మీద మిగులుతాయి. కాబట్టి ఈ విషయంలో చూసుకున్నట్లయితే మీ దగ్గర డబ్బులు ఉంటే మాత్రం హైడ్రా మీ జోబులో ఉంటది. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకుంటే మాత్రం హైడ్రా మీ ఇంట్లో ఉంటది. ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది చూడండి, హైదరాబాద్ లో ఖాజాగూడలో వంశీరామ్ బిల్డర్ చేపట్టిన మ్యాన్ హటన్ ప్రాజెక్టు అనేది అతిపెద్ద స్కామ్. ఈ ప్రాజెక్ట్ చెరువు బఫర్ జోన్ లో ఉంది. సో ఇదే బఫర్ జోన్ లో మీ ఇల్లు ఉంటే మాత్రం తక్షణమే కూల్చేస్తారు. కాబట్టి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఉంటే మాత్రం కూల్చడం కొంచెం కష్టము. దీని వెనుక కొన్ని అగ్రనేతల హస్తం మాత్రం ఖచ్చితంగా ఉంటది. ధాన్యం కొనుగోలుకు ఎక్కడ పుట్టని అప్పు, రుణాలు ఇచ్చేందుకే బ్యాంకులు వెనుకడుగు, సర్కారు గ్యారంటీలు ఇస్తానన్న ససేమీరా, వడ్లు కొనేది ఎట్లా? సామాన్యంగా చూసుకున్నట్లయితే స్పష్టంగా కనిపిస్తుంది తెలంగాణ రైతాంగానికి ఈసారి అన్యాయమే జరుగుతున్నట్లు. ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు ఖచ్చితంగా కూడా కొంచెం వెనుకడిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా దాదాపు 57 లక్షల ఎకరాల్లో దాదాపు 1,40,00,000 టన్నుల ధాన్యం అనేది ఉత్పత్తి అవుతుంది. దీంట్లో దాదాపు కోటి టన్నుల వరకు కూడా ప్రభుత్వ రెవెన్యూ వాళ్ళు కొనుగోలు చేస్తామని చెప్పేసి ఒప్పందం జరిగింది. దీనికి దాదాపు 18,000 కోట్ల డబ్బులు అవసరం ఉంటది. దాదాపు గతంలోనే 400 కోట్లు రైతులకు డబ్బులు చెల్లించాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి చెల్లింపు అనేది జరగలేదు. మరి ఈసారి దాదాపు కోటి టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందా అంటే రైతులు ఎదురుచూపే మిగిలిందనే మనం చెప్పుకోవచ్చు. 8 నెలలు ఇంకెన్నేళ్లు పాల్మూరు పథకంపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం. లిఫ్ట్ 1 సిద్ధంగా 4 బాహుబలి మోటార్లు, రోజుకో టీఎంసీ లిఫ్ట్ చేసే సామర్థ్యంలో ఏర్పాటు. నేటికి దేని ప్రారంభించిన రేవంత్ ప్రభుత్వం కృష్ణానదికి వరద వచ్చిన ఎత్తుపోయలేని దుస్థితి. గత ప్రభుత్వంలోనే నార్లాపూర్లో 90% పన్నులు మిగిలినవి పెండింగ్ లో పెట్టిన కాంగ్రెస్ సర్కార్. కస్టడీలో యువకుడి మృత్యు, పోలీస్ కొట్టడమే కారణమన్న కుటుంబ సభ్యులు ఆరోపణ.
నిజామాబాద్ లో ప్రభుత్వ దవాఖాన ఎదుట ఆందోళన, గుండెపోటుతోనే మరణించారని కమిషనర్ ప్రకటన. మృతుడు సంపత్ శరీరంపై బలమైన గాయాలు ఉన్నాయని సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి.